హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. ఈరోజు అయితే నేను అనార్కలి కేక్, అంటే మన దిల్పసంది టైప్లో అనార్కలి కేక్ వస్తుంది కదా, మనకు మామూలుగా సినిమా థియేటర్లో, పార్కులలో అలా మనం కొనిస్తుంటాం కదా పిల్లలకి, అది ఎలా తయారు చేయాలో దాని ప్రాసెస్ ఏంటో చూద్దామండి. ఇదిగోండి, ఇప్పుడైతే మామూలుగా బ్రెడ్ పొడి తీసుకున్నారండి. బ్రెడ్ పొడి తీసుకొని దాంట్లో కలరు, షుగరు, తగినంత వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసినారండి. చూడండి, ఇలా బాగా మిక్స్ చేసి దీన్ని ఇప్పుడు ముద్దలు ముద్దలు చేస్తున్నారండి. చూడండి, ఇలా బాగా పొడి పొడిగా మిక్స్ చేసినారు. అంటే దీంట్లో ఏం వేయలేదండి, షుగరు, తర్వాత బ్రెడ్ పొడి, కలరు, వాటర్ అండి. ఇలా బాగా కలుపుకోవాలండి. బాగా మెత్తగా అన్ని కలిసేటట్టు కలుపుకొని ఇలా ముద్దలు ముద్దలు చేసి పెడుతున్నారు. కేక్ చేస్తున్నారు చూడండి. ముందుగా ఇదంతా ప్రాసెస్ చేసినాం కదా, ఇప్పుడు ఇది తీసుకొని ఇలా మనం రొట్టె చేస్తాం కదా, అలా ఒత్తుకోవాలండి. ప్రెస్ చేసుకోవాలి, అంటే కింద పిండి వేసుకుంటూ ఒత్తుకోవాలి. ఇప్పుడు ఇది మనం ముందుగా కలిపి పెట్టినారు కదా, ఈ బ్రెడ్ పొడి, కేక్ పొడి, తర్వాత షుగరు ఇవన్నీ వేసి కలిపినారు కదా, కలరు అందు. ఇప్పుడు అది తీసుకొని అలా చుట్టుకోవాలండి. అంటే మనం భక్షాలకు కదా మధ్యలో పెట్టేసి చుట్టాం కదా, అలా చుట్టేసుకోవాలి. చూడండి, అలా చుట్టుకొని ఇప్పుడు దీన్ని తట్టుకోవాలన్నమాట. సేమ్ మనం జొన్న రొట్టె కానీ భక్ష్యం కానీ ఎలా తడతామో అలా తట్టుకోవాలి. చూడండి, ఇలా తట్టుకొని ఇప్పుడు ఈ ట్రేలో వేసుకోవాలి. ట్రేలో వేసిన తర్వాత కూడా కొద్దిగా తట్టుకోవాలండి. ఇది ఎందుకంటే ఇది ఎంతసేపు పెట్టాలి అలానే? 1 అవర్. ఇది 1 అవర్ పెట్టిన తర్వాత ఓవెన్లో పెట్టుకోవాలంట. 1 అవర్ అలానే వదిలేసేయాలి వీటిని. చూడండి, అన్ని అలానే చేస్తున్నారు. చూడండి, అన్ని ఈ ప్రాసెస్లోనే చేస్తున్నారు. మనం ఇవి ఎక్కువగా సినిమా థియేటర్లో కానీ తర్వాత పార్కుల్లో కానీ ఇలాంటివి చూస్తుంటాం కదా. చాలా మందికి కూడా తెలియదేమండి ఈ వీడియో చూడండి. మనం వీటిని తినేటప్పుడు ఇవి ఎలా చేస్తారో అని అనుకుంటాం కదా. చూడండి, వీళ్ళైతే చాలా ఈజీగా చేసేస్తున్నారు.
ఇదిగోండి, అన్నీ ఇదే ప్రాసెస్లో చేసి ఇలా తట్టేసుకొని ట్రేలో పెట్టుకోవాలండి.
సేమ్ అన్ని ఇదే ప్రాసెస్లో చేసుకోవాలండి.
ట్రేలో పెట్టిన తర్వాత 1 అవర్ వరకు దాన్ని అలానే పెట్టేసి తర్వాత ఓవెన్లో పెట్టుకోవాలండి.
ఇలా తట్టుకొని పిండి పెట్టేసుకొని ఒత్తుకోవాలి. ఇంకా అంతే.
ఓవెన్లో పెట్టుకొని ఒక రోజు నైట్ అంతా అలానే ఆరనిచ్చి మరుసటి రోజు మార్నింగ్ కట్ చేయాలండి. ఇవి అనార్కలి కేకులను అప్పుడే కట్ చేయకూడదు, మరుసటి రోజు మార్నింగ్ కట్ చేయాలి. అంటే ఈరోజు పెడితే రేపు కట్ చేయాలి.
హాయ్ అండి, welcome back to our channel Hasini Rachapudi. నేను అనార్కలి కేక్ కట్ చేస్తున్నాను చూడండి. ముందుగా అనార్కలి కేక్ ఇప్పుడు కటింగ్ చూడండి. చూడండి, ఈ విధంగా వస్తుంది.
ఇలా ఇది 40 అన్న ఎంతసేపు పెట్టినారన్న నేను ఓవెన్లో?
20 minutes.
20 minutes, 28 minutes పెట్టినారంట అండి. పెట్టిన తర్వాత ఇలా కుక్ అయింది చూడండి. కలర్ అందు ఎంత బాగుందో కలరు. ఇదిగోండి ఈ విధంగా తయారైంది. ఇప్పుడు వాటిని కట్ చేస్తున్నారు అన్న చూడండి.
చూడండి, ఒక్కొక్క అనార్కలి కేక్ను 8 పీసెస్ చేస్తున్నారు. ఇలా అన్నీ కట్ చేసుకోవాలండి. ఈ ప్రాసెస్ అయితే ముందు రోజు నుంచి ప్రిపరేషన్ ఉండాలండి. ముందు రోజు అంతా తయారు చేసుకొని తర్వాత దాన్ని ఓవెన్లో పెట్టేసి చేసిన తర్వాత ఒక 1 అవర్ అలానే ట్రేలో పెట్టేసి తర్వాత ఓవెన్లో పెట్టేసి తర్వాత మళ్ళీ 28 మినిట్స్ తర్వాత బయటకు తీసి దాన్ని చల్లారనిచ్చి తర్వాత ఇలా ట్రేపై అంతా ఇలా రాత్రంతా అలానే ఆరబెట్టేసి మళ్ళీ మార్నింగ్ కట్ చేయాలండి. పని అయితే మనకైతే ఒక తింటాం కానీ ఇంత పని ఉంటుందని తెలియదు. కానీ ఈ ప్రాసెస్ చేయడానికైతే చాలా పని ఉంటుందండి. చూడండి, ఇలా అంతా కట్ చేసి ఇప్పుడైతే ఒక్కొక్క పీస్ను ఒక్కొక్క దాంట్లో ప్యాక్ చేస్తున్నారండి. వీళ్ళైతే చాలా సింపుల్గా చేసేస్తున్నారు. అంటే ఎక్కువగా శ్రమ పడకుండా ఇప్పుడు మనం ఇంట్లో అన్నం పప్పు అంటే ఎలా చేసేస్తాం అలా చాలా ఈజీగా చేస్తున్నారండి. నాకైతే చాలా బాగా నచ్చింది. నాకైతే ఎప్పుడు తెలియదండి ఇలా చేస్తారని కూడా. అందుకోసమని ఈరోజు చూసినందుకు చాలా హ్యాపీగా అనిపించింది ఎలా తయారు చేస్తారనేది చూసినందుకు. చూస్తున్నారు కదా, మీకు కూడా నచ్చిందా అండి ఈ వీడియో? ఇలా అన్నీ ప్యాక్ చేసి ఇంకా హోల్సేల్గా పంపించేస్తారండి. ఇది ముందు నుంచి ప్రిపరేషన్ ఉంటే మరుసటి రోజుకే అయిపోతుందండి. చూస్తున్నారు కదా, మీకు ఈ వీడియో నచ్చిందా? మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా ఉంది, ఈ అనార్కలి కేకు ఎలా తయారు, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ఇది ఎలా ఉంది అనేది కామెంట్లో తెలియజేయండి. మీకైతే అనార్కలి కేక్ ఎలా తయారు చేస్తానో చూపిద్దామని వీడియో షూట్ చేశామండి. ఈ వీడియో చూసినందుకు thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు బాయ్ బాయ్.